మీ వయసుకి దాదాపు ఒక 10 ఎలక్షన్లన్నా చూసి ఉండొచ్చు. ఒక అధికార పక్షానికి ఇంత ఘోరమైన తీర్పు రావడానికి గల ప్రధాన కారణాలు ఏమనుకోవచ్చు అంటారు?
వాళ్ళ బలుపు మా గెలుపు.
ఏంటంటే అంత మాట అసలు కన్నారంటే అసలు వాళ్ళ బలుపు మా గెలుపు అని ఒక సింపుల్ వర్డ్లో తెలిచారు.
వాళ్ళ ఒకసారి కాదు 10 సార్లు అన్నా కూడా తప్పులేదు. వాళ్ళు చేసిన అరాచకాలు, దుర్మార్గాలు, దౌర్జన్యాలు అట్టుండయి. అమాయకులను చంపి ప్రాణాలు తీసి ఇళ్ల మీద దౌర్జన్యాలు చేసి దాడులు చేసి ఏం మాట్లాడటానికి కూడా లేకుండా బయటకు వచ్చిన వాడి మీద కేసులు పెట్టి గందరగోళం సృష్టించారు. ఆ కసే ఇప్పుడు వాళ్ళకి 11 రావడానికి కారణం.
అంటే ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి బాధపడుతుంది ఏంటంటే నేను చేసిన మంచి అంతా ఏమైపోయింది, కనపట్టలేదు అంటున్నాడు కదా.
అవును, ఆయన చేసిన మంచి ఏముంది కనపడితేగా. ఆయన వచ్చిన మందు మీద డబ్బులు మనకు కనపడుతున్నాయా? ఇసుక మీద డబ్బులు మనకు కనపడుతున్నాయా? ఏం కనపడుతుంది? అయ్యే కనపడలేదు. ఇంకా ఆయనకేమపడతాయి? ఆయన చేసిన తప్పులే అయ్యేగా. మొత్తం మొత్తం కింద నుంచి ఊడ్చుకుని పోయాడు. ఖజానా మొత్తం ఏం ఖాళీ లేదు. నాకు కూడా జీతాలు కూడా ఇవ్వట్లేదు వాళ్ళకి ఇప్పుడు.
అంటే ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి చెప్తుంది ఏంటంటే ఏదో జరిగింది, పైన దేవుడు తెలియాలి, కింద ప్రజలు అర్థం చేసుకుంటున్నారు ఎందుకు ఓడిపోయాను అనేది, పైన బీజేపీ శాసించే స్థాయిలో ఉంది కాబట్టి వాళ్ళతో కలిసి ఏదో చేశారు అని ఫీల్ అవుతున్నాడు కదా. మరి
మీరు నేర్పిన విద్యగా నీరజాక్షి 2019లో మీరు చేసింది ఏంది? అదే పునరావృతం అయింది. ఇప్పుడు గెలిచా, మీరు ఎట్ట గెలిచారు, మేము ఎట్ట గెలిచాం. ఇప్పుడు ఏం చేద్దాం? ఇప్పుడు ఎంత ఏడిచినా గొగ్గోలు పెట్టినా చేయగలిగింది ఏమి లేదు. అక్కడ ఎట జరిగిందో ఇక్కడ ఎట జరిగింది అంతే.
అంటే ఈవీఎంలు ట్యాంపర్ చేసి గెలిచారా అని అటు కొంతమంది వైసీపీ నాయకులు చేస్తున్న వ్యాఖ్యల్లో వాస్తవాలు ఉన్నాయనుకోవచ్చు అంటారా?
వాళ్ళు 2019లో ఎట్ట గెలిచారు? సేమ్ అదే.
అంటే అప్పుడు మమ్మల్ని ఆదరించారు ప్రజలు అంటున్నారు, ఇప్పుడేం ప్రజలకి ప్రతిపక్షాల మీద అంత ప్రేమ లేదు, అయినా ఇన్ని రావటం ఏంటి అని అడుగుతున్నారు కదా వాళ్ళు.
ఎందుకు ఆదరించారు? వాళ్ళు ఏమైనా గుళ్ళు కట్టారు అంతకుముందు ఏమైనా జగన్మోహన్ రెడ్డి లేకపోతే ఏమైనా ఆశ్రమాలకి గుళ్ళు గోపురాలు తిరిగాడా? అచ్చంగా లోనపేట పేకాటాడే బ్యాచ్ వాడు కూడా. వాళ్ళ అయ్య మొహం చూసి ఒకసారి వస్తే మంచి చేస్తాడని చెప్పి చేశారు. కానీ వాడు మంచే చేశాడు, మొత్తం ముంచేసి వెళ్ళాడు. మంచి చేయలే, ముంచాడు.
ఒక్క మంచి పని కూడా చేయలేదా నేను అనే ఫీలింగ్లో ఉన్నారు కదా మరి జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు
ఒక్క మంచి పని చేశాడు అయ్యా.
ఏం చేశారంటారు?
మందు వాళ్ళందరినీ లైన్లో నుంచోబెట్టాడు, మందు బాబుని లైన్లో నుంచోబెట్టాడు.
మందు బాబులను లైన్లో,
అది ఒక్కటే చేసింది ఆయన, ఇంకేం పని చేయలేదు ఆయన.
ముఖ్యంగా ఈ మందు బాబుల ఎఫెక్ట్ ఎంత ఉందంటారు ఈ ఎలక్షన్లలో?
అసలు వాళ్ళే ఇటేసింది ఓట్లు మొత్తం, వాళ్ళే ఇటేసింది. మన తెలుగుదేశానికి వేసింది ఓట్లలో ఎక్కువ పర్సెంట్ మందు బాబులు వేసింది.
ఎందువల్ల అంటారు?
వాడు తాగే మందుకి పిచ్చెక్కుతుంది, ఏం చేస్తాడో అర్థం కావట్లేదుగా. ఆ మందు తాగిన వాళ్ళు సత్తన్నారు కాదు కాదు, వాళ్ళకి మైండ్ పనిచేస్తుంది ఇప్పుడు,
ఇప్పుడు సక్రమంగా పనిచేస్తుందంటే.
సక్రమంగా పనిచేస్తుంది. ఇది వద్దురా ఈ మందు తాగి సత్తామని ఇటైతే మన గవర్నమెంట్ వచ్చిందని ఇటు వేశారు.
సరే, ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే కనుక దాదాపు 2,71,000 కోట్లు నేను పంచాను అని చెబుతున్నారు కదా జగన్మోహన్ రెడ్డి. మరి ఈ లబ్ధిదారులందరూ జగన్మోహన్ రెడ్డికి ఎందుకు ఓటేయలేదంటారు?
ఎవరు పంచాడు? ఎవరు పంచారండి?
అయ్యో, మహిళల అక్క చెల్లెమ్మలందరూ పనిచేశాను అంటున్నాడు కదా,
అక్క చెల్లెమ్మలకు పంచితే ఎందుకేరు? సజ్జల రామకృష్ణారెడ్డికి ఈ ఉన్నారుగా సన్నాసి పార్టీలు, వాళ్ళకి పంచాడు. జనాలకి ఎవరు పంచలా. 15,000 అన్నాడు, 13,000 చేశాడు. ఇంటికి ముగ్గురికో నలుగురికి ఎంతమంది ఉంటే అంతమంది అన్నాడు, ఒక్కళ్ళకి ఇచ్చాడు. ఏంది ఆయన చేసిన మంచి?
ఇంటి స్థలాలు ఇచ్చాను అంటున్నాడు కదండి,
ఇంటి స్థలాలు ఇచ్చాడు. యాడిచ్చాడు? ఆ కాగితాలు ఇచ్చాడు, చెప్పాడు నీకు బొంతబాడులో నీకు స్థలం ఉందని. ఆ కాగితాలు తీసుకెళ్ళి బ్యాంకులో పెట్టారు. ఇంటి కాగితాలు వస్తున్నాయి, ఇంటికి వాళ్ళకి ఏం వస్తున్నాయి? నోటీసులు వస్తున్నాయి.
నోటీసులు వస్తున్నాయి అప్పుడే.
నోటీసులు రాట్లా? అసలు ఇంటి కాగితాలు ఏడున్నాయి ఎవడు తెలియట్లే. ఒకటి 30,000 కట్టాలి, 40,000 కట్టాలి అంటున్నారు.
అర్థం కాలే ఈ లాజిక్ ఏంది అసలు, ఇక్కడ మిస్ అవుతున్నా అక్కడ.
వాళ్ళు స్థలం ఇచ్చారు, పలానా చోట ఇచ్చామని చెబుతున్నారు.
అవును,
ఈ ఇచ్చారు, ఆ కాగితాలు మొత్తం తీసుకెళ్ళి బ్యాంకులో పెట్టినారు.
వాళ్ళే
వాళ్ళే పెట్టుకున్నారు. ఇప్పుడు వాళ్ళు బ్యాంకు వాళ్ళు ఏంది మీరు డబ్బులు కట్టనని చెప్పి వచ్చారు.
స్థలం ఎక్కడుందో మీకు తెలియదు.
ఎవడు తెలుసు అసలు? వాడి తెలుసా? జగన్కు తెలుసా?
సరే, ఇక్కడ ఇంకో విషయం చూసుకుంటే కనుక మరీ జగన్మోహన్ రెడ్డి మాత్రం బాధపడటానికి కారణం ఏంటంటే 11 సీట్లే రావటం. అసలు ఇంత తక్కువ సీట్లు ఇచ్చే అంత పరిపాలన బాగా చేయలేదంటారా?
క్రికెట్కి ఎంతమంది కావాలా?
11 మంది
మొన్నటిదాకా ఆట ఆడుకున్నారు వాళ్ళు కూర్చొని, రోజా వీళ్ళందరూ. వాళ్ళు ఎక్స్ట్రా ప్లేయర్లే, ఒరిజినల్ వాళ్ళు వచ్చారు 11 మంది. కెప్టెన్ ఉన్నాడుగా, కెప్టెన్ కూడా రాజీనామా చేసి వెళ్ళిపోతున్నాడు, లండన్ వెళ్తున్నాడు. అయ్యగా డబ్బులు దాచుకోవాలిగా, ముందు ఆ పని మీద ఉన్నాడు ఆయన.
క్రికెట్ టీం అంటారా?
క్రికెట్ టీమే 11 మంది ఎగతాళి చేశాడు.
అంటే మొన్న
23 మంది, 23 మంది మీరు ఒక మనుషులు అని. వాడు దాంట్లో సగం కూడా రాలి ముండకి. వాడు ఒక మంత్రి, వాడు ఒక ముఖ్యమంత్రి, ఈ పక్కన ఉన్న సన్నాసి మంత్రులు, వీళ్ళు ఒక మంత్రులు. వీళ్ళ రాజుకి పరిపాలన చేయమని రాజ్యాన్ని అధికారం అప్పచెప్పినప్పుడు పరిపాలన చేయాల. గంజాయి అమ్మటం, మందు అమ్మటం, ఇసుక అమ్మటం, దొంగోడికి పరిపాలన ఇస్తే ఇంతే ఉండేది.
సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే గనక ఎవరైతే భారీ ఎత్తున నోరు పారేసుకున్నా, అంటే నోటితో సమాధానం చెప్పిన మంత్రుల్లో ప్రధానంగా వినిపించేది అంబటి రాంబాబు, అనిల్ కుమార్ యాదవ్, కొడాలి నాని. ఎందుకని అంటారు బయటికి రావటానికి కూడా ఇప్పుడు జంకే పరిస్థితి వచ్చిందంటారు?
బయటకు వస్తే ఒకసారి వాళ్ళు చేసిన కర్మ వాళ్ళే అనుభవిస్తున్నారు. వాళ్ళు తిట్టిన తిట్లు అన్యా ఇన్యా. అసలు ఒక విధంగా చెప్పాలంటే తెలుగుదేశం గెలవడానికి కూడా వాళ్ళు కూడా ఒక కారణం, వాళ్ళే మెయిన్ కారణం.
వాళ్ళు కూడా ఒక కారణం.
వాళ్ళట తిట్టడం వల్ల జగన్ ఏదో తిడుతున్నాడని చెప్పి చప్పట్లు కొట్టాడు, కానీ వెనక నుంచి పోటు పడింది వాళ్ళే వేసింది జగన్కి.
అంటే వాళ్ళు అలా తిట్టడం వల్లే జగన్మోహన్ రెడ్డి మీద కోపం పెరిగిందంటారా పార్టీ మీద, వాళ్ళ పార్టీ మీద?
అంతే అంతే. జగన్ వాళ్ళు తిడుతున్నా ఏం అనకుండా సపోర్ట్ చేయడమే మైనస్.
మొదట్లో ఖండించినట్టయితే ఇవన్నీ ఉండేవి కాదు. వాళ్ళు అలా తిట్టడం వల్ల జనాల్లో సింపతి పెరిగి ఇవాళ 164 సీట్లు రావడానికి కారణంలో వాళ్ళు కూడా ఒక భాగస్వాములే.
ముఖ్యంగా చూస్తే కనుక అనిల్ కుమార్ యాదవ్, నేను నెల్లూరు నుంచి పల్నాడు వచ్చాను, పల్నాడు ప్రజల చేతుల్లో నా రాజకీయ భవిష్యత్తు పెడుతున్నాను, ఇక్కడ ఓడిపోతే నా 20 ఏళ్ల రాజకీయ చరిత్రకి సన్యాసం ఇచ్చేస్తాను అని సవాల్ చేశారు కదా. ఇప్పుడు రాజకీయ సన్యాసం తీసుకునే దిశగా ఏమైనా అడుగులేస్తున్నారంటారు ఆయన?
ఎవడండి అనిల్ కుమారు, అంబటి రాంబాబు వీళ్ళందరూ మార్కెట్లో రోజువారీ ఇచ్చుకుని బతికిన వాళ్ళు. వీళ్ళని ఏదో టైం బాగుండి పోయినసారి ఎలాగో గెలిచారు కదా, ఆ గెలుపులో గెలిచే వాళ్ళు బలుపు చూసి గెలుపు అనుకున్నారు, వాపు చూసి బలం అనుకున్నారు వాళ్ళు. వాళ్ళ గురించి మాట్లాడుకోవడం కూడా వేస్ట్ అండి. వాళ్ళు క్యారెక్టర్లెస్. వాళ్ళ గురించి మాట్లాడుకొని మనం టైం వేస్ట్ చేసుకోవడం అనవసరం. ఇవాళ మన మైండ్ మొత్తం అభివృద్ధి మీద పెట్టుకోవడం కరెక్టు. వెధవల గురించి మాట్లాడి మనం విలువ తగ్గించుకోవడం తప్ప ఉపయోగం ఏం లేదు. కుక్క బయట ఉండాలా, కుక్క బయట ఉండాలా, బయట కట్టేయాలి గేటు బయట, చెప్పులు ఇంటి బయట ఉండాలా, జగన్ జైల్లో ఉండాలా. అర్థమైందా?
అర్థం కాలేదు.
కుక్కని ఇంటి ముందు కట్టేయాలా, చెప్పులు గడప బయట ఎడవాలా, జగన్ని జైల్లో ఉంచాలా.
జగన్మోహన్ రెడ్డి అందది కాదు కదా, సైకిల్ బయట ఉండాలి, ఫ్యాన్ ఇంట్లో ఉండాలి, గ్లాస్ ఇంట్లో ఉండాలి అన్నాడు కదా.
ఇంకే ఆడ ఫ్యాను అసలు కరెంటు లేకపోతే రెక్కలు ఇరిగిపోతే జైల్లో పెడతాంలే. కానీ రేపు ఇప్పుడు ఎక్కడైతే సెంట్రల్ జైలు రాజమండ్రి జైల్లో చంద్రబాబు నాయుడు ఉన్నాడో అది శుభ్రం చేస్తున్నారు, మళ్ళా అక్కడే కూర్చోబెడతారు అయ్యని. ఇప్పుడు వాడు చేసింది ఏంది?
ఎందువల్ల అంటారు?
ఏమన్నా గుళ్ళు కట్టాడా ఏంది వాడు? ఏమన్నా వాడు దొంగ, ఒక దొంగకు పుట్టినోడు దొంగ. వాళ్ళ ఇంట్లో ఎవరున్నారు చెప్పు ఒకళ్ళు మంచోళ్ళు.
సరే ఇవన్నీ కాదు, రాజశేఖర రెడ్డిని మించిన పరిపాలన చేస్తా అన్నాడు, రాజశేఖర రెడ్డిని మరిచేటట్టు చేస్తా అన్నారు కదా.
మరిపించాడు కదా, మందు అమ్మాడట జగన్మోహన్ ఆయన రాజశేఖర రెడ్డి.
లేదు లేదు
ఇసుక అమ్మాడా? ఇంకేంది అది, మైనింగ్ చేశాడా?
లేదు.
వాళ్ళ అయ్యని మరిపించాడు కదా. వాళ్ళ అయ్యని ఫస్ట్లోకి వచ్చినప్పుడు ఇద్దరు బొమ్మలు ఉన్నాయి.
అవును
కొంతకాలానికి వాళ్ళ అయ్య పోయింది బొమ్మ, తర్వాత ఈయన బొమ్మ వచ్చింది.
అవును.
అక్కడ మరిపించాడు కదా వాళ్ళ నాన్ని. వాళ్ళ నాన్నకి కరెక్ట్ పుట్టాడు వాడు.
నవరత్నాల లోగోలో బొమ్మ తీయటంతోనే జగన్మోహన్ రెడ్డి అయిపోయినారు, దాంతోనే అయిపోయిందంటారు.
ఎప్పుడో పోయింది అది, అయిపోయింది అక్కడే. అసలు వాడికి రావాల్సింది 9, వాడి కర్మ బాగా, వాడి టైం బాగుండి ఇంకో 2 ఎక్స్ట్రా వచ్చింది.
9 రావాలంటారు. ఓకే,
వాడు 9 రావాల్సింది వాడికి. వాడు ఇంకెందుకులే వాడిని తిడితే తిట్టి మనం టైం వేస్ట్ చేసుకోవడం తప్ప ఉపయోగం లేదు. జగన్మోహన్ రెడ్డి వాళ్ళు బాధలో ఉన్నారండి, వాళ్ళని మనం ఏం అనకూడదు. వాళ్ళ కర్మను వాళ్ళు వదిలేస్తే ఇనుము కూడా అనుకుంటుంది నన్ను ఎవడేం చేస్తాడని. ఇనుముని తీసుకెళ్ళి మట్టిలో ఎత్తే అదే కరిగి తుప్పు పట్టి నేలలో కలిసిపోద్ది. ఈ ఎదవలు అంతకన్నా గొప్ప వాళ్ళ.
మా మీద దాడులు చేస్తున్నారు, చంపేస్తున్నారు అంటున్నారు కదండి అప్పుడే.
వాళ్ళని చంపాలనుకోవాలి, వాళ్ళని మనం చంపేది వాళ్ళ ఇంట్లో మానసికంగా చత్తంటే పొద్దున్న లేస్తే టెన్షన్ పడుతున్నారు వాళ్ళు, బయటికి రావడానికి భయపడుతున్నారు, ఒంటేలు వాళ్ళని కూడా కిటికీలో చూసిపోతున్నారు ఎవడో వచ్చాడని. ఇక వాళ్ళ గురించి ఎందుకని మాట్లాడుకోవటం, వాళ్ళ గురించి మాట్లాడుకోవడం కూడా అనవసరం.